హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకి 12వ పిఆర్సీపై ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఈ 12వ పిఆర్సీలో మాస్టర్ స్కేల్స్ విడుదల కావడం జరిగిందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మనకి మొత్తానికి 12వ పిఆర్సీ మరియు డిఏఐఆర్పై ఒక కదలిక అయితే వచ్చిందనే చెప్పుకోవాలండి. 2022 పిఆర్సీ ప్రకారం మాస్టర్ స్కేల్స్ వచ్చేసి 20,000 నుంచి 1,79,000 వరకు అయితే ఉన్నాయండి. ఇక 12వ పిఆర్సీ పే స్కేల్స్ వచ్చేసి న్యూ బేసిక్ పే అంటే ఓల్డ్ బేసిక్ పే మరియు డిఏడిఆర్ అన్నీ కూడా బేసిక్లో మెర్జ్ కావడం, ప్లస్ వీటికి సంబంధించి కొంత ఫిట్మెంట్ని యాడ్ చేస్తే మనకి న్యూ బేసిక్ అయితే రావటం జరుగుతుందండి. మొత్తానికైతే 1/7/2023 నాటికి డిఏడిఆర్లు 33%, 33.67% అయితే బేసిక్లో మెర్జ్ అయిపోతాయి. ఎగ్జాంపుల్గా ఫిట్మెంట్ 23% నుంచి మినిమం మ్యాక్సిమం 43% వరకు కూడా ఇవ్వచ్చండి. వీటిని కలిపితే మొత్తానికి 20,000 ప్లస్ 11,334 రూపాయలు, మొత్తానికి 31,334 రూపాయలు అయితే అవుతుందండి. మ్యాక్సిమం బేసిక్ వచ్చేసి 20,000 ప్లస్ 15,334, 35,334 రూపాయలు అయితే అవుతుంది. ఎందుకంటే 43% బేసిక్ ఫిట్మెంట్ ఇచ్చినట్లయితే ఈ విధంగా అయితే పెరుగుతుందండి. ఇక మొత్తానికి ఈ విధంగా ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే శుభవార్త అయితే తెలపనుందండి. ఉద్యోగులకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే దిశగా అయితే అడుగులైతే వేస్తుంది. ముఖ్యంగా అన్ని జిల్లాల హెడ్ క్వార్టర్స్కి కూడా 16% హెచ్ఆర్ఏను ప్రకటిస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఇక గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు చెల్లించేలా కూడా చర్యలు తీసుకోవాలి. 11వ పిఆర్సీ బకాయిలు 2018 నుంచి కూడా పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు చెల్లించే విధంగా చూడాలని ప్రభుత్వం. ఇక ఈహెచ్ఎస్ ద్వారా క్యాష్లెస్ ట్రీట్మెంట్ కూడా అందించాలి. 12వ పిఆర్సీని వెంటనే కమిషన్ని వెంటనే నియమించాలి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఐఆర్ను వెంటనే ప్రకటించాలండి. ఇవన్నీ కూడా జేఏసీ నాయకులు ప్రభుత్వం ముందు ఉంచినటువంటి డిమాండ్స్ అండి. ఇవన్నీ కూడా ప్రభుత్వం నెరవేర్చాలి. అంతవరకు కూడా ఏవైనా సరే ప్రభుత్వం పలుమార్లు డిమాండ్ చేస్తూనే ఉంటామని అయితే చెబుతున్నారు. ప్రభుత్వం కూడా వీటన్నిటికీ కూడా సుముఖంగానే ఉందండి. కానీ కొంత టైం అయితే పడుతుంది. మనం అంతవరకు కూడా వేచి అయితే ఉండాలి. ఎందుకంటే ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితుల్లో జీతాలు సమంగా టయానికి అయితే అందుతున్నాయి. అదే ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ప్రభుత్వం ఉద్యోగ పెన్షన్లకు ఇచ్చేటువంటి ఒక గుడ్ న్యూస్ అయితే, అంటే అందించినటువంటి ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ఈ బకాయిలకు సంబంధించి కానీ, ఐఆర్కి సంబంధించి కానీ, పిఆర్సీకి సంబంధించి కానీ కాస్త ఆలస్యమైనప్పటికీ కూడా అమలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. కావంటే కొంచెం టైం అయితే పడుతుందనే చెప్పుకోవాలి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.